టీవీలో ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్ టాప్ వన్ పొజిషన్లో దూసుకుపోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సీరియల్ నటిస్తున్న ప్రతి ఒక్కరు కూడా వారి వారి క్యారెక్టర్లో హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తున్నారు. ఈ సీరియల్ ఇప్పుడు ప్రస్తుతం యూత్ ఐకాన్కి ఎంతో ఆదరణగా నిలిచిందని చెప్పవచ్చు. అయితే అయితే ఈ సీరియల్లో నటిస్తున్న ముఖేష్ గౌడ రిషిగా, రిక్షా గౌడ రక్షా గౌడ యొక్క వసుధారగా నటిస్తూ ఈ సీరియల్ ద్వారా మంచి ఆదర ఆదర అభిమానాలు సంపాదించుకున్నారని చెప్పవచ్చు. అయితే ఈ సీరియల్ నటిస్తున్న దేవయాని, రిషి పెద్దమ్మగా నటిస్తున్న దేవయాని తన పేరు మాధవి గారు. అయితే తను ఈ సీరియల్ నుంచి తప్పుకున్నట్లు అయితే వార్తలు వస్తున్నాయి. అయితే ఈ సీరియల్ నుంచి నిన్న తను తప్పుకున్నట్లు తెలపడంతో నిన్న తనకి వెల్ పార్టీ కూడా ఇచ్చారంట టీం మొత్తం. అయితే ఎందువల్ల తను ఈ సీరియల్ని తప్పుకుందానికి కారణం అయితే తను యూకే వెళ్ళిపోతుందంట, అందువల్ల ఈ సీరియల్ నుంచి తప్పుకుంటుంది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులందరూ కూడా, మేడం గారు మీ క్యారెక్టర్ సీరియల్లో చాలా బాగుంటుంది, కానీ ఆ క్యారెక్టర్కి మీరే సెట్ అవుతారనేసి అందరూ అభిప్రాయం, కానీ మీరు వెళ్ళిపోవడం వల్ల చాలా మిస్ అవుతున్నాము అంటూ తన కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారు. అయితే తన క్యారెక్టర్లో మన నెక్స్ట్ ఎవరు రాకపోతున్నారో మనం చూడవలసిందే.